అయితే మనము చెర్లపల్లిలో ఉన్నాం, రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడే ప్లాట్ఫామ్ టికెట్ కూడా తీసుకున్నాం. స్టేషన్.
ఇప్పుడు మనమైతే ఈసీ నగర్ ఎంట్రన్స్ నుంచి అయితే ఎంట్రీ అయ్యాము. మెయిన్ ఎంట్రన్స్ అయితే కాదు, ఇది బ్యాక్ ఎంట్రన్స్. అంటే ఏదైతే ఓల్డ్ ఎంట్రన్స్ ఉందో ఆ ఎంట్రన్స్ నుంచి అయితే మనం స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి మనము రైట్ కానీ లెఫ్ట్ కానీ టూ సైడ్స్ ఎటు సైడ్ వెళ్ళినా కానీ మనకు టూ సైడ్స్ నుంచి అయితే మనకు ఈ వాకింగ్ బ్రిడ్జెస్ అయితే ఉన్నాయి.
ఇప్పుడు మనం ఉన్నది ఫస్ట్ ప్లాట్ఫాము. ఇక్కడ నుంచి టోటల్ ఈ రైల్వే స్టేషన్లో 9 ప్లాట్ఫామ్స్ అయితే బిల్డ్ చేశారు. ఇంతకుముందు అయితే మాత్రం 3 ప్లాట్ఫామ్సే ఉండేవి, బట్ ఇప్పుడు టోటల్గా 9 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి.
ఎస్కలేటర్స్ కూడా ఉన్నాయి. మెయిన్ ఎంట్రన్స్ ఇలా వస్తాం. ఇక్కడ నుంచి వచ్చి ఇలా స్ట్రైట్ వచ్చి రైట్ తీసుకుంటే మనకి ఇక్కడ బుకింగ్ కౌంటర్ ఉంది. ఈ బుకింగ్ కౌంటర్ దగ్గర మనం టికెట్స్ తీసుకోవచ్చు, ప్లాట్ఫామ్ టికెట్స్, ఇక్కడికి జర్నీ టికెట్స్ అన్ని కూడా తీసుకోవచ్చు. చూసారు కదా ఈ లైటింగ్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదైతే నాకు తెలిసి ఒక ఎయిర్పోర్ట్ లాగా అయితే అనిపిస్తుంది, రైల్వే స్టేషన్ లాగా అయితే అనిపించట్లేదు. పదండి ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం. ఇంకా చూస్తే మాత్రం ఏదో రైల్వే స్టేషన్ లాగా అయితే అనిపిస్తలేదు, ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ లాగా అయితే ఉంది. ఇక్కడ ఎంట్రీ ఉంది, పక్కన ఎగ్జిట్ కూడా ఉంది. పదండి లోపలికి అయితే వెళ్దాం.
సెక్యూరిటీ చెక్ ఇది. ఇక్కడ మనకు హెల్ప్ డెస్క్ కూడా అయితే ఉంది. లోపల రాగానే beautiful interior with beautiful paintings.
లోపల డిజైన్ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉందండి. మనము ఈ రైల్వే స్టేషన్కి రావడానికి బస్ త్రూగా రావచ్చు అండ్ లేదంటే క్యాబ్స్ త్రూగా రావచ్చు, అలాగే ట్రైన్ త్రూగా కూడా రావచ్చు. ఇక్కడ నుంచి ఎంఎంటీఎస్ ఫెసిలిటీస్ కూడా ఉంది. మనము ఎంఎంటీఎస్ ట్రైన్ ఎక్కి కూడా ఈ స్టేషన్కి అయితే రీచ్ అవ్వచ్చు. అండ్ అలాగే ఈ స్టేషన్లో మనకు పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంది పార్కింగ్ అయితే. పార్కింగ్ కోసం అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే ఈ స్టేషన్లో మనకి లిఫ్ట్ ఉంది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి. అండ్ ఈ వాకింగ్ బ్రిడ్జెస్ త్రూగా కిందికి పైకి వెళ్ళడానికి కూడా లిఫ్ట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూశారు కదా, మనకి ఇక్కడ ఏముందనేది డైరెక్షన్స్ అయితే ఇచ్చారు. క్లీన్ అండ్ క్లియర్గా ఒక బోర్డ్ అయితే ఉంది. అలాగే ఇక్కడ మనకు లాకర్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మనకు పైన ఉందని అయితే చూపిస్తుంది. పదండి పైకి అయితే వెళ్ళి చూద్దాం. ఇది ఇంకా కొత్తగా స్టార్ట్ అయింది కాబట్టి ఫుడ్ కోర్ట్స్ ఓపెన్ ఉన్నాయా లేదా అనేది కూడా ఒకసారి మనం చెక్ చేద్దాం. పైకి అయితే వెళ్ళాలి, పదండి వెళ్దాం.
ఇక్కడ నుంచి పైకి వెళ్తే ఇంకా పైన ప్లాజా ఉందని అయితే మనకి అక్కడ ఇన్స్ట్రక్షన్లు అయితే వినిపించారు. అయితే పైకి అయితే పోదాం. నాకు తెలిసి మోస్ట్లీ ఏమైతే స్టార్ట్ ఉండకపోవచ్చు అని అనుకుంటున్నా, ఎందుకంటే ఇంకెప్పుడే కదా స్టార్ట్ అయింది, రీసెంట్గానే ఏదో ఓపెన్ అయింది. సో ఈ ట్రైన్ సర్వీస్ అయితే ఎప్పటి నుంచో ఉన్నాయి, బట్ ఇప్పుడు ఇంకా ఏమేమి ట్రైన్స్ ఆగుతాయి, ఏమేమి ట్రైన్స్ వస్తున్నాయి, ఏ స్టేషన్స్ అవుతాయి. ఎందుకంటే సికింద్రాబాద్ అవైలబిలిటీని బట్టి 90% మనకి హైదరాబాద్లో రైల్వే స్టేషన్ అంటే సికింద్రాబాద్ అని, నాంపల్లి అండ్ కాచిగూడ అని. బట్ కాచిగూడ అండ్ నాంపల్లి కంటే చాలా బాగుంది ఇది. సికింద్రాబాద్ అయితే ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి ఇంకా అది ఇంకా బాగుంటుంది. ప్రస్తుతానికైతే ఈ 4 స్టేషన్లో మాత్రం Cherlapally is the best station. Plaza and prepaid waiting hall maybe open అయితే లేదనుకుంటా. ఫుడ్ ట్రాక్ ఇది, ఫుడ్ ప్లాజా ఇది కూడా మేబీ టాయిలెట్స్, ఇది ఓపెన్ అయితే లేదు.
మనం కింద నుంచి స్టెప్స్ త్రూగా పైకి వచ్చిన తర్వాత అయితే right and left two sides కూడా మనకు ఫుడ్ ప్లాజాస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. కానీ ఇంకా అయితే ఓపెన్ అయితే అవ్వలేదు. మేబీ టైం పడుతుండొచ్చు దానికి, ఎందుకంటే స్టార్టింగ్ కొత్తగా కొత్త కదా, ఇంకా అవంతా కూడా సెటప్ చేసుకోవడానికి టైం అయితే పడుతుంది. ఈ స్టేషన్ వచ్చేసి మన సౌత్ ఇండియాలోనే సెకండ్ కంప్లీట్ ఏసీ స్టేషన్ అండి ఇది. ఫస్ట్ స్టేషన్ వచ్చేసి మన బెంగళూరులో ఉంది, బెంగళూరు రైల్వే స్టేషన్. సేమ్ అది కూడా కంప్లీట్ ఏసీతో ఉంటుంది. టోటల్గా టెర్మినల్ మొత్తం కూడా సేమ్ అలాగే ఉంది. ఇది కూడా చాలా బాగుంది, కంప్లీట్ ఏసీ ఉంది అండ్ ఏసీ వెయిటింగ్ హాల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ కంప్లీట్గా.
అయితే జెంట్స్ లేడీస్కి సపరేట్ సపరేట్ ఉన్నాయి. రెండు కూడా ఇక్కడ ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు అయితే ఎవరైతే లేరు. ఓపెన్ అయితే చేశారు, బట్ కంప్లీట్ ఓపెన్ ఉందా లేదా తెలియదు. సో అంటే ఇదొక బెస్ట్ సర్వీస్ అని అనుకోవచ్చు, ఎందుకంటే మనం ఎక్కడెక్కడి నుంచో ట్రావెల్ చేస్తూ ఉంటాము, చాలా ఎక్కడ స్టే చేయాలి ఏంటనేది తెలియదు. సో స్లీపింగ్ పార్ట్స్ ఉండడం వల్ల మనకు చాలా యూజ్ అవుతుంది. మోస్ట్ 90% అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంటుంది స్లీపింగ్ పార్ట్స్ అనేవి. ఈజీగా ఎక్కడ ఉండాలి ఏంటి అని టెన్షన్ పడకుండా స్లీపింగ్ పార్ట్స్ బుక్ చేసుకున్నాం అనుకుంటే చాలా easy. So this the best thing. నార్మల్గా మనకైతే డార్మెటరీస్ ఉంటాయి, కానీ చాలా స్టేషన్లో అయితే ఐదర్ లాంజెస్ ఉంటాయి, ప్రీపెయిడ్ లాంజెస్, ఏసీ లాంజెస్ అని. బట్ ఇదొక్కటైతే చాలా మంచి ఇదైతే అనిపించింది స్లీపింగ్ పార్ట్స్ అనేది పెట్టడం.
పైనుంచి కిందికి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మనకి సేమ్ టాయిలెట్స్, వెయిటింగ్ ఏరియా అయితే ఉంది. ఇక్కడ ప్రస్తుతానికైతే ప్రీవియస్గా అయితే కృష్ణా ఎక్స్ప్రెస్, పుష్పుల్ ప్యాసింజర్ ఇవైతే రన్ అవుతుండేవి. బట్ ఇప్పుడు వాటితో పాటు గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ అండ్ అలాగే శబరి ఎక్స్ప్రెస్, అలాగే చెన్నై ఎక్స్ప్రెస్ అయితే ఇక్కడ స్టాప్ అయితే అవుతున్నాయి కంప్లీట్గా. ఈ వెయిటింగ్ ఏరియా అయితే ఏదైతే ఉందో అది కూడా కంప్లీట్ ఏసీ ఉందండి. ఇదంతా కూడా కంప్లీట్ ఏసీ ఉంది. లోపల మళ్ళీ టాయిలెట్స్ అవి కూడా ఉన్నాయి. అలాగే మనకు డిస్ప్లే అంటే ట్రైన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా డిస్ప్లే టీవీ అయితే ఉంది ఇక్కడ. ట్రైన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ నుంచి అయితే మనం తెలుసుకోవచ్చు. అండ్ ఈ స్టేషన్ వచ్చేసి జనవరి 2025లో జనవరి 6న మన పిఎం ప్రధాని నరేంద్ర మోడీ గారు అయితే ఇనాగ్రేట్ చేశారు. ఈ స్టేషన్ కన్స్ట్రక్ట్ చేయడానికి టోటల్ 430 కోట్ల ఖర్చు అయితే అయ్యింది. సౌత్ ఇండియాలోనే ఇది second complete AC railway station. ఇదే దీని ప్రత్యేకత. అండ్ చూశారు కదా ఇప్పటివరకు అయితే మీకు ఎలా అనిపించిందో అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.